Hi friends, welcome back to my channel saradhaga kasepu. ఈరోజు మన వీడియో వచ్చేసి ఎంతో టేస్టీగా యమ్మీగా రసం ఎలా చేసుకోవాలి అనేసి ఈరోజు మనం చూద్దామండి. ఎప్పుడూ ఒకలా కాకుండా కొంచెం కొత్తగా ఇలాగ ట్రై చేయండి, చాలా రుచిగా ఉంటాయి. అలాగే మంచిగా గుమగుమలాడుతూ మంచి సువాసనతోటి ఎంతో రుచిగా ఉంటాయండి. ఇప్పుడు మనకి ఈ సీజన్లో జలుబు, దగ్గు, అలాగే గొంతు నొప్పి కూడా వస్తున్నాయి కదా. ఇలాంటి వాటి నుంచి మనకి రిలీఫ్గా రావాలి అంటే చక్కగా ఇలాగ చేసుకుని తీసుకున్నాం అనుకోండి, మనకు మంచి ఔషధంలా పనిచేస్తుంది అనమాట. చాలా రిలీఫ్గా ఉంటుందండి. తప్పకుండా మీరు కూడా ఇలాగ ట్రై చేయండి, మీ అందరికీ కూడా నచ్చుతుంది. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళే ముందు మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే సపోర్ట్ చేయండి. ఇక్కడ నేను ఒక చిన్న రోల్ తీసుకుని దానిలోకి ఒక స్పూన్ వరకు మిరియాలను వేసానండి. వేసుకొని ఇక వీటిని దంపుకొని ఇలాగ పొడి రెడీ చేసుకుని ఒక బౌల్లోకి వేసుకుని ఒక సైడ్కి పెట్టేసుకోవాలి. అలాగే ఇంకా వీటితో పాటు కొంచెం చెక్క, అలాగే కొన్ని లవంగాలు కూడా వేసుకుని వీటిని కూడా దంపేసుకొని పొడి రెడీ చేసుకుని ఒక బౌల్లోకి వేసుకుని ఒక సైడ్కి పెట్టేసుకోవాలండి. అలాగే నాలుగు వెల్లుల్ని కూడా తీసుకుని వీటిని కూడా కచ్చపచ్చగా దంపేసి ఒక సైడ్కి పెట్టేసుకున్నాను. దీంతోపాటు ఒక సన్నగా కట్ చేసి పెట్టుకున్న అల్లం ముక్కలు కూడా వేసుకుని వీటిని కూడా అల్లం పేస్ట్ రెడీ చేసుకోవాలండి. చేసుకొని ఒక బౌల్లోకి వేసుకుని ఒక సైడ్కి పెట్టేసుకోవాలి. అలాగే ఇప్పుడు దీంతో పాటు కొంచెం మీడియం సైజ్ ముక్కలుగా కట్ చేసుకున్న ఆనియన్ ముక్కలు వేసానండి. వేసుకుని చక్కగా మనం ఆనియన్ పేస్ట్ని కూడా ఇలాగ రెడీ చేసుకోవాలి. చేసుకుని వీటిని కూడా ఒక సైడ్కి పెట్టేసుకోవాలండి, ఒక బౌల్లోకి వేసుకుని. అలాగే ఇక్కడ నేను పులుపు కోసం అనేసి లైట్గా చింతపండు తీసుకున్నాను, దానిలోకి హాట్ వాటర్ వేసానండి. ఇక మనకి తొందరగా చింతపండు రసం అనేది రెడీ అయిపోతుంది. ఇక స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నె పెట్టేసి ఒక వన్ అండ్ హాఫ్ గరిటె వరకు కూడా ఆయిల్ వేసుకుని దీంట్లోకి కొంచెం జీలకర్ర, అలాగే కొన్ని ఆవాలు కూడా వేసుకుని ఇవి కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత మనం ఆనియన్ పేస్ట్ రెడీ చేసుకున్నాం కదా, ఇక ఆనియన్ పేస్ట్ వేసుకొని ఒకసారి మొత్తం కూడా ఇలాగ కలుపుకొని కొంచెం సేపు లో ఫ్లేమ్లోనే ఉంచుకొని ఫ్రై అవ్వనివ్వాలండి. ఇది కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత దీంట్లోకి మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ రెడీ చేసుకున్నాం కదా, ఇక అవి వేసుకోవాలండి. వేసుకొని మరొకసారి మొత్తం కూడా కలుపుకొని వీటిని కూడా ఆయిల్లో కొంచెంసేపు ఫ్రై చేసుకోవాలి. ఇలాగ ఇవి కూడా కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత దాల్చిన చెక్క, అలాగే లవంగాల పొడి ఇక అది వేసుకొని, అలాగే మిరియాల పొడి కూడా వేసుకొని మరొకసారి మొత్తం కూడా మంచిగా కలిసేలాగా కలుపుకోవాలండి. కలుపుకొని వీటిని కూడా కొంచెంసేపు లో ఫ్లేమ్లో ఉంచుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత దీంట్లోకి కొంచెం పసుపు, అలాగే రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకొని మరొకసారి కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత ఇక ఇప్పుడు దీంట్లోకి మనం చింతపండు రసం రెడీ చేసుకున్నాం కదా, ఇక చింతపండు రసం వేసుకొని ఒకసారి ఇలాగ కలుపుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోకి ఒక టూ గ్లాసెస్ వరకు, బిగ్ సైజు టూ గ్లాసెస్ వరకు కూడా నేను వాటర్ వేసుకున్నానండి. అలాగే కొంచెం కరివేపాకును కూడా సన్నగా తుంపేసి వేసాను.
అలాగే దీంతో పాటు ఒక టొమాటోని తీసుకున్నానండి. వీటిని స్లైసెస్గా కట్ చేసుకున్నాను ఈ టొమాటో ముక్కల్ని. ఇక ఆ టొమాటో ముక్కలు కూడా వేసుకొని ఒకసారి మొత్తం కూడా కలిపేసుకొని మనం చక్కగా ఈ రసాన్ని రెడీ చేసుకోవాలండి. చూస్తున్నారు కదా, చక్కగా మనకి మంచిగా బాయిల్ అవుతూ ఉన్నది. ఇక్కడ ఒక లేయర్ లాగా ఫామ్ అయింది, చూస్తున్నారు కదా. ఇక మనకి చక్కగా రసం అనేది రెడీ అయిపోయిందండి. ఇక్కడ మనకి టొమాటో ముక్కలు కూడా చక్కగా కుక్ అయిపోయాయి. చాలా సింపుల్గా ఈజీగా విత్ ఇన్ ఫైవ్ మినిట్స్లో మనకి ఎమ్మి ఎమ్మిగా గుమగుమలాడుతూ ఉండే రసం రెడీ అయిపోయాయండి. ఇలా చేసుకొని తీసుకున్నారంటే ఎంతో రుచిగా ఉంటాయండి. ఉట్టి రసాన్ని గ్లాస్లో పోసుకొని తాగేస్తారు, అంత రుచిగా ఉంటాయండి. ఇలా చేసి ఇంట్లోని వారందరికీ కూడా సర్వ్ చేయండి, ఎమ్మి ఎమ్మిగా తాగేస్తారు. ఇక స్టవ్ ఆపేసుకొని ఒక బౌల్లోకి సర్వ్ చేసుకొని వేడివేడిగా తీసుకున్నాం అనుకోండి, ఎంతో టేస్టీగా గుమగుమలాడుతూ ఉండే మన రసం రెడీ అయిపోయాయండి. తప్పకుండా మీరు కూడా ఇలాగ ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయటం మాత్రం మర్చిపోమాకండి. ఈ వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోమాకండి. Thanks for watching.